అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, ఈరోజు చెప్పబోయేటటువంటి హదీసు నరక వాసుల్లో కొంతమంది స్త్రీలు మరియు పురుషులు నరకం యొక్క శిక్ష అనుభవిస్తూనే వారు తినేటటువంటి ఆహారం ఏమిటో తెలుసా? ఒకవైపు మంచి ఆహారం ఉంటుంది, మరోవైపు చెడ్డది కుళ్ళిపోయినటువంటి ఆహారం కూడా ఉంటుంది. అంటే కుళ్ళిపోయిన మాంసము, పురుగులు పట్టినటువంటి మాంసం ఉంటుంది. ఒకవైపు మంచి మాంసం ఉంటుంది. కానీ ఈ కొంతమంది నరకవాసుల్లో ఈ కొంతమంది ఈ మంచి మాంసాన్ని వదిలిపెట్టి కుళ్ళిన మాంసాన్ని పీక్కు తింటూ ఉంటారు. కారణం ఏమిటో తెలుసా? రండి హదీస్ చూద్దాం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఇద్దరు దైవదూతలు నరకం యొక్క సందర్శన చేయించడానికి తీసుకెళ్ళినప్పుడు ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి శిక్షను అనుభవిస్తూ ఉన్నారు. వాటిలోంచి ఇదొకటి నేను ఈరోజు మీ ముందు పెట్టడానికి తీసుకొచ్చినటువంటి హదీసు. ఆ శిక్షల్లో ఒక శిక్ష ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. నరకవాసుల్లో కొంతమంది స్త్రీలు మరియు పురుషులు నరక శిక్షను అనుభవిస్తూనే, వారు నరక యాతన పడుతూనే ఆహారం కోసం వారు ముందుకొచ్చినప్పుడు వారి ముందు రెండు రకాల ఆహారం ఉంటుంది. ఒకవైపు మంచిది, ఒకవైపు చెడ్డది, కుళ్ళిన మాంసం ఉంటుంది. కానీ వారు మంచిని విడిచిపెట్టి చెడ్డ మాంసాన్ని పీక్కొని పీక్కొని లాక్కొని మరి తింటూ ఉంటారు. ఇది చూసినటువంటి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దైవదూతలతో ప్రశ్నిస్తారు, వీరేమిటి ఒకవైపు మంచి ఆహారం ఉంది, ఒకవైపు కుళ్ళింది ఉంది, మంచి దాన్ని వదిలేసి చెడ్డదాన్ని, చెడ్డ మాంసాన్ని ఎందుకు వీళ్ళు ఇలా పీక్కు తింటున్నారు అని అడిగినప్పుడు అందులోంచి దైవదూత సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఓ దైవ ప్రవక్త, వీరు వారే ఇహలోకంలో ఉండగా వ్యభిచారానికి పాల్పడిన వారు, భార్య ఉండగా పరస్త్రీ వద్దకు వెళ్ళినవాడు, భర్త ఉండగా పర పురుషుడి వద్దకు వెళ్ళిన స్త్రీ, వీళ్ళే వారు. ధర్మసమ్మతమైనటువంటి బంధాన్ని, అల్లాహ్ నిర్ణయించని బంధాన్ని ఉండగా వ్యభిచారం అనేటటువంటి చెడ్డ మార్గం వైపుకు వెళ్ళిన వారు, వ్యభిచారానికి అలవాటు పడిన వారు, వారికి ఈ శిక్ష ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మంచి ఆహారం ఉన్నా సరే వారికి చెడ్డ ఆహారం ఉంది. ఏ విధంగా అయితే ఇంట్లో భార్య ఉండి కూడా బయటకు వెళ్ళి చెడు పని చేస్తున్నాడో, అదే విధంగా ఇక్కడ మంచి ఆహారం ఉండి వారు తినలేరు. చెడ్డదైనటువంటి కుళ్ళిపోయినటువంటి ఆహారాన్ని వారు తినాల్సి వస్తుంది. ఇది వారి శిక్ష అని ఆ దైవదూత సమాధానం ఇస్తుంది. సోదరులారా, సోదరులారా, సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందుకే దీన్ని హెచ్చరించాడు. దీని దరిదాపులకు మీరు వెళ్ళకండి. వలా తక్రబు జినా ఇన్నహు కాన ఫాయిషా, ఇది అత్యంత నీచమైనటువంటి చెడ్డ కార్యం, దీని దరిదాపులకి మీరు పోకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. సోదరులారా సోదరులారా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దీన్ని ఎలా ఖండించారో తెలుసా? ఒక్క చిన్న మాటతో ఒక వ్యక్తి తను వ్యభిచారాన్ని మానేశాడు.
అది ఎలాగో తెలుసా? దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి అంటాడు, ఓ దైవ ప్రవక్త, నేను వ్యభిచారం చేయాలి అని అనుకుంటున్నాను అంటాడు. దైవ ప్రవక్త వారు ముఖాన్ని తిప్పుకుంటారు, అసహించుకొని తిప్పుకుంటారు. ఈ పక్కకొచ్చి అంటాడు, ఓ దైవ ప్రవక్త, మీరు సమాధానం చెప్పరేమిటి? మళ్ళీ ఇలా తిప్పుకుంటారు దైవ ప్రవక్త వారు. అటు వచ్చి అడుగుతారు, దైవ ప్రవక్త వారు, నేను వ్యభిచారం చేయాలనుకుంటున్నాను, దీనికి మీరేమంటారు అని ఇలా అడుగుతుంటే దైవ ప్రవక్త వారు ఒకే ఒక్క మాట అడిగారు. ఏంటో తెలుసా? నీ ఇంట్లో ఆడవారు ఉన్నారా? తల్లి, చెల్లి, కూతురు ఉన్నారా అని అంటే, ఆ దైవ ప్రవక్త ఉన్నారు కదా, మా అమ్మ ఉంది, మా చెల్లి ఉంది, నా భార్య ఉంది. అప్పుడు ప్రవక్త వారు అన్నారు, వారితో ఎవరైనా వచ్చి వ్యభిచారం చేస్తాను అంటే నువ్వేమంటావు అని ప్రవక్త వారు అడిగారు సోదరులారా. దానికి ఆ వ్యక్తి ఏమన్నాడో తెలుసా? ఏమీ అనలేకపోయాడు. ముందు తల దించుకున్నాడు సిగ్గుతోటి. తన ఇంటి ఆడవారిపై మాత్రం ఎవరు కన్ను వేయకూడదు, ఎదటి వారి ఆడవాళ్ళపై మనం చెడు కన్ను వేసేవచ్చా అనేటటువంటి విధానాన్ని ప్రవక్త వారు కళ్ళ కట్టినట్టు చూపించారు. నువ్వు చెయ్యొద్దు అది ఇది అంటే ఆ వ్యక్తి వింటాడా? వినడు. కానీ ఎప్పుడైతే ఇంటి వారిని తీసుకొచ్చి కలిపారో అప్పుడు అతనికి అర్థమైంది అతను చేస్తుంది ఎంత తప్పో, అంటే తన ఇంటి వారిపై ఎవ్వరు కన్నేయకూడదు అని ఎలా అనుకుంటాడో, నువ్వు ఎవరినైతే వ్యభిచారం చేయాలి అని అనుకుంటున్నావో ఎవరితోనైతే, ఆ స్త్రీ కూడా ఒకరికి తల్లి కావచ్చు, ఒకరికి భార్య కావచ్చు, ఒకరికి చెల్లి కావచ్చు కదా అని ప్రవక్త వారు అడిగారు సోదరులారా. ఆ వ్యక్తి మళ్ళీ దాని జోలికి వెళ్ళలేదు. ఇది వ్యభిచారం నుండి ఆపేటటువంటి మార్గం ఇదొకటి సోదరులారా, దైవ ప్రవక్త వారు చూపించింది. ఇది అల్లాహ్ సుబ్హానహు వతఆలా దీని జోలికి పోవద్దన్నాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ఖండించారు. ఇంకా దీనికి సంబంధించినటువంటి ఈ ఇహలోకంలో కూడా శిక్షను విధించారు. ఇంకా పరలోకంలో కూడా నరకంలో వారికి ఏం శిక్ష ఉంది ఇందాక మనం విన్నాము. మంచి ఆహారం ఉండి కూడా వారు తినలేనటువంటి పరిస్థితి, వారు కుళ్ళిపోయింది, చెడ్డదైనటువంటి పురుగులు పడినదే వారికి ఆహారంగా అక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఒకవైపు నరకయాతన, నరక శిక్ష, ఆహారం కూడా కుళ్ళింది. ఇది వ్యభిచారం చేసేవాడికి దానికి గల శిక్ష సోదరులారా. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఇలాంటి నీచమైనటువంటి కార్యానికి దూరం ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.